చూడండి ఫ్రెండ్స్, మనం అయితే ఒక కప్పు బియ్యం పిండి తీసుకుందామండి. అయితే నేను ఇప్పుడు ఈరోజు అయితే పాల తాలికలు చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే అందులో కొంచెం బెల్లం అంటే ఎక్కువ అవసరం లేదు, అంటే కొంచెం తాలికలు చప్పగా కాకుండా కొద్దిగా బెల్లం వేద్దాం. అదే దాంట్లో కొద్దిగా పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసుకొని ఇదంతా కలిపి పిండి పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందాం. అక్కడ దీంట్లో కప్పున్నర వాటర్ వేసుకోవచ్చు. చూడండి, కప్పున్నర వాటర్. నేనైతే చిన్న సైజు సగ్గుబియ్యం తీసుకున్నానండి. దీంట్లో ఉడకబెట్టేద్దాం సగ్గుబియ్యం. మామూలు డైరెక్ట్గా వేసుకుంటే ఒక వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను నానబెట్టాను, పావు గంట నానబెట్టాను. అదేవిధంగా ఈ పక్కన బెల్లం కరిగించుకుందాం. నేను బెల్లాన్ని కోరుకున్నాను, కప్పు పావు వేసుకోవాలండి. మనం పిండి ఏ కప్పు తీసుకున్నా ఆ కప్పు కొంచెం పావు ఎక్కువ వేసుకోవాలి. స్వీట్ అయితే అర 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 ఇంకా కొంచెం వేసుకోవచ్చు. అంటే పావులో స్వీట్ తక్కువ అయితే కప్పు పావు, కొంచెం కావాలంటే కప్పు అరకప్పు, కప్పు అరకప్పు సరిపోద్దండి. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే కొంచెం ఇందులో పిండి తీసుకున్నాం కదండి. ఎక్కువ సగ్గుబియ్యం ఉడకబెట్టిన వాటర్ కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. ఎందుకు మళ్ళీ ఎక్కువ వేసుకున్న బాగోదు. చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఇలా చపాతీ పిండిలా ముద్ద చేసుకోవాలండి తాలికల కోసం. అంతే ఫ్రెండ్స్, ఇంక ఇలా చపాతీ పిండిలాగా ఇలా ముద్ద చేసుకోవడమే. కొంచెం ఉండ చేసుకుని ఇంకా తాలికలు ఇలా పాముకొని సన్నంగా అండి, మనకి ఎలా కావాలంటే అలా సన్నంగా ఇలా తాలికలు చేసుకొని పెట్టు. మనకి ఏ సైజులో కావాలంటే కొంచెం లావుగా కాక సన్నం కాక సైజులో చేసుకుంటే సాగువలసిరాసది. చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా పాల తాలికలు చేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే పాల తాలికలు అన్నాం కాబట్టి 3 కప్స్ పాలు వేసుకుందాం. పాలు వేసుకోవచ్చు, పాలతో చేసుకుందాం మనం హెల్తీగా. 3 కప్స్ అయితే పాలు వేస్తున్నాను నేను. చూడండి, మనం తాలికలు చేసుకున్నాం కదా, తాలికలు ఒక్కొక్కటి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేద్దామండి. కదపొద్దు, మనం కలిపితే మళ్ళీ ఉడికించుకుందాం కాసేపు తాలికల్ని. ఇలా తాలికలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పాలలో వేసేద్దాం. ఈ ముద్దను ఏం చేయాలి లాస్ట్లో ఒకసారి మళ్ళీ చెప్తానండి మీకు. ఈ ముద్దను కొంచెం వాటర్లో వేసుకొని బాగా లూజ్గా చేసుకోవచ్చు. మన తాలిక ఉడికిందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. ఇలా ఇలా పెడితే ఇలా కట్ అవ్వాలండి మనకి. అలా కట్ అవుతే ఉడికినట్టు, లేకపోతే కొంచెం కొద్ది సగ్గు బియ్యంతో మన సగ్గు బియ్యం కూడా మనకు మంచి చలవ కాబట్టి కూల్ చేస్తుందండి బాడీని. మనం ఎప్పుడైనా కాలు పీకినా ఏం పీకినా గబుక్కొని ఓన్లీ సగ్గు బియ్యం వాటర్లో వేసి ఉడకబెట్టి షుగర్ వేసుకొని చల్లారిపోయి తాగేయడమే అండి. మరి తాగేస్తే మన కాలు నొప్పులు తగ్గుతాయి.
స్టవ్ ఆఫ్ చేసుకొని మనం బెల్లం పాకం వేసుకొని, బెల్లం పాకం కూడా చల్లారిపోయి ఉండాలి. అంతలోకి ఇది కూడా కొంచెం కూల్ తగ్గుతుంది కాబట్టి కొంచెం పిండి మిగిలింది. ఇప్పుడు ఇలా కలుపుకొని మనం ఇలా వేసుకోవాలి. లూజు కలుపుకొని కొద్దిగా ఇలా కన్సిస్టెన్సీ ఇలా కలుపుకొని చూడండి ఫ్రెండ్స్, ఇది చల్లారిపోయింది. ఈ పాకంలో వేసేస్తున్నాను. ఆపేసి వేస్తే మనం ఇరగకుండా ఉంటుందండి. మనం షుగర్ చూసుకొని దాన్ని బట్టి చూడండి ఫ్రెండ్స్, మన పాల తాలికలు అయితే చూడండి, సగ్గు బియ్యంతో మన పాల తాలికలు చక్కగా ఒక 5 మినిట్స్ ఉంచేసుకొని మనం దింపేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, మన పాల తాలికలు అయితే అమ్మ మన తాలికలు కూడా చూడండి ఫ్రెండ్స్, తాలికలు ఇరగకుండా మన పాల తాలికలు సగ్గు బియ్యంతో. Okay friends.